ఒకసారి ఒక మహిళ తన కుటుంబంతో కలిసి టూరుకు వెళ్లి అక్కడ ఒక 3 స్టార్ హోటల్లో బస చేసింది. ఆ మహిళ 6 నెలల పాపకు తల్లి. పాప పాల కోసం ఏడుస్తుంటే ఆ మహిళ 3 స్టార్ హోటల్ మేనేజర్ దగ్గరకు వెళ్లి, దయచేసి ఒక కప్పు పాలు ఇవ్వగలరా అని అడిగింది. తప్పకుండా మేడం అని బదులిచ్చాడా మేనేజర్. కానీ మేడం, మా హోటల్లో ఒక కప్పు పాలు 100 రూపాయలండి, ఓకేనా మీకు అని అడిగాడు. సరే పర్వాలేదు ఇవ్వండి అని ఆ మహిళ పాలు తీసుకుని ఆ పాపకు త్రాగించింది. కొంత సమయం తర్వాత ఆ మహిళ కుటుంబ సభ్యులందరూ కలిసి అక్కడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రదేశాలను చూడడానికి కారులో బయలుదేరారు. మధ్యలో పాప ఆకలితో పాల కోసం ఏడుస్తుంటే వారొక రహదారి ప్రక్కనున్న టీ స్టాల్ వద్ద కారును ఆపుకున్నారు. ఆ టీ విక్రేత వద్ద ఒక కప్పు పాలు తీసుకుని పాపకు పట్టింది ఆ మహిళ. తరువాత ఎంత అని ఆమె ఆ టీ స్టాల్ వ్యక్తిని అడగటం జరిగింది. అప్పుడు ఆ విక్రేత, మేడం మేము చిన్నపిల్లల పాలు కోసం డబ్బులు వసూలు చేయం అని అన్నాడు. అంతేకాదు, ఆ టీ స్టాల్ వ్యక్తి నవ్వుతూ ఎంత బలవంత పెట్టినా డబ్బులు తీసుకోలేదు. అక్కడితో ఆగకుండా ప్రయాణంలో పాపకు పాలు అవసరమవుతాయని మరో కప్పు పాలు పోసిచ్చారు. ఇప్పుడు చెప్పండి, ఎవరు నిజమైన ధనవంతులు? 3 స్టార్ హోటల్ నిర్వాహకుడా లేక టీ స్టాల్ విక్రేతనా? ధనవంతత్వం ఎక్కడుంది? మనస్సులోనా, గుణంలోనా, లేక దాచుకున్న డబ్బులు కట్టలోనా, సంపదలోనా? ఎక్కడుంది? కింద కామెంట్ బాక్స్ లో మీరే పోస్ట్ చేయండి.